అన్న, ఓకే, డన్.
రేపు జరగబోయే గ్రామ పంచాయతీ, రఘునాథపురం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో యువకుడు, బీఆర్ఎస్ నాయకుడు, పదవి ఉన్నా లేకున్నా ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా ఆదుకునే, ఆపదలు అంటే ఆదుకునే వ్యక్తి పల్లె సంతోష్ గౌడ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అహర్నిశలు కృషి చేసి గ్రామాభివృద్ధికి పాటుపడతారని విశ్వసిస్తున్నాము. మేమందరం సపోర్ట్ చేస్తున్నాము. తనను కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
పేరు పల్లె సంతోష్ గౌడ్, మాది రాజాపేట మండలం రఘునాథపురం గ్రామం. నన్ను బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ శాసనసభ్యులు శ్రీమతి గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు నా పైన ఎంతో నమ్మకం ఉంచి రఘునాథపురం పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఇక్కడ బరిలో నిలపడం జరిగింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కూడా ఈరోజు నా శాయశక్తులకు నేను ప్రయత్నిస్తున్నాను. ఖచ్చితంగా విజయ తీరాలకు చేరుకుంటామని, ఇక్కడ జెండాను ఎగరవేస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, గడిచిన 10 సంవత్సరాల కాలంలో మేము ఈ గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, దాదాపుగా 15 నుంచి 20 కోట్ల రూపాయలు ఈ గ్రామంలో వెచ్చించి గడిచిన 10 సంవత్సరాల కాలంలో వారి ఆధ్వర్యంలో, వారి ఆశీస్సులతోటి మేము ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. 4 కోట్ల రూపాయలతోటి వాగులో చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. వెంకటాపురం, రఘునాథపురం మధ్యలో 4 కోట్ల రూపాయలతోటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది. దాదాపు 2 కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఆలేరు నుంచి రఘునాథపురం వరకు 12 కోట్ల రూపాయలతోటి ఈరోజు డబుల్ సీసీ రోడ్డు కూడా వేయించుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామం చేయడం జరిగింది. అంతేకాదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు ఈరోజు ప్రతి గడప, ఏ గడపను తట్టినా అన్నా మాకు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చినావు, అన్నా మాకు సీఎంఆర్ఎఫ్ చెక్ ఇచ్చినావు, అన్నా మాకు ఎల్ఓసి చెక్కులు ఇచ్చినావు అని చెప్పడం జరుగుతుంది. ఈ గ్రామంలో పద్మశాలి బిడ్డలకు ఆపద ఉంటే ఒక అమ్మాయికి 10 లక్షల రూపాయలతోటి గుండె ఆపరేషన్ చేయించిన ఘనత శ్రీమతి గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారిది. అంతేకాదు, మరొక అమ్మాయికి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం 30 లక్షల రూపాయలు వెచ్చించి ఆ అమ్మాయికి కూడా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. తద్వారా ఈరోజు ఇంతమంది నా వెనకాల నడవడం జరుగుతుంది. అంతేకాదు, ఇకపోతే ఈ ప్రజల ఆశీర్వాదంతో, నా పార్టీ కార్యకర్తల ఆశీర్వాదంతో, మా పార్టీ కార్యకర్తల లీడర్ల ఆశీర్వాదంతో ఈ గ్రామంలో నన్ను కనుక గెలిపించినట్టయితే నేను అందరికీ హామీ ఇస్తున్నాను, రానున్న 5 సంవత్సరాల కాలంలో అహర్నిశలు కూడా ఈ గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతానని. ఈ గ్రామంలోని యువత ఈరోజు నన్ను ముందుండి నడుపుతుంది. పెద్ద ఎత్తున నాకు ఈరోజు ఈ గ్రామంలోని యువత మద్దతు చేసింది. ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయను. వారికి ఉపాధి అవకాశాల కోసం కూడా నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తానని. అంతేకాదు, ఈ పద్మశాలి కాలనీలో గత 40 సంవత్సరాల నుంచి సర్పంచులు కూడా ఎవరు కూడా ఒక రోడ్డు వేసిన పాపాన పోలేదు, ఒక మోరీ కట్టిన పాపాన పోలేదు. ఇలా చూస్తుంటే చెప్పుకో చాలా సమస్యలు ఈ గ్రామంలో ఇంకా మిగిలి ఉన్నాయి. ఖచ్చితంగా సమస్యలను తీరుస్తానని కూడా చెప్తున్నాను. అలాగే మెయిన్ రోడ్డు పైన టూ సైడ్ డ్రైనేజ్ అవసరం ఉంది. దాదాపు 3 కోట్ల రూపాయలతో డ్రైనేజ్ కూడా అవసరం ఉన్నది. దాన్ని కూడా పరిష్కరిస్తానని చెప్తున్నాను. మరొక మాట మీ అందరికీ గుర్తు చేయాల్సినంత అవసరం ఉంది. గతంలో దాదాపు 400 రోజులు మేము రఘునాథపురం మండలం కోసం దీక్ష చేయడం జరిగింది. అది కూడా మీ అందరికీ తెలుసు. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే, ఆనాటి ప్రతిపక్ష నేత దీక్షా శిబిరాన్ని సందర్శించినప్పుడు, అక్కడ సంఘీభావం తెలిపినప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఖచ్చితంగా మీరు కనుక నన్ను గెలిపిస్తే 3 నెలలు ఈ రఘునాథపురాన్ని మండలం చేస్తానని చెప్పాడు. ఇప్పటి వరకు రఘునాథపురం మండలం అనే విషయాన్ని కూడా ప్రజలకు చెప్పడం లేదు. ఏం జరుగుతుందో తెలియదు. ఆ మాట ఊసే ఎత్తడం లేదు. మరి పాదయాత్రలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, సీతక్క గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, యాదగిరిలో మీటింగ్ పెట్టినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఖచ్చితంగా మమ్మల్ని గవర్నమెంట్ వస్తే, ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రఘునాథపురాన్ని మండలం చేస్తానని ఈ నలుగురు కూడా చెప్పడం జరిగింది. ఆ నలుగురు ఈ రోజు టాప్ 4 ప్లేస్లో ఉన్నారు రాష్ట్రంలో. వాళ్ళు తలుచుకుంటే ఒక నిమిషంలో ఈ రఘునాథపురం మండలం అవుతుంది. మరి ఎందుకు దృష్టి సారించడం లేదని చెప్తున్నారు. కేవలం కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు ఈ రఘునాథపురం గ్రామ మండల విషయాన్ని ఓట్ల కోసమే, ఓటు దన్నుకోవడం కోసమే హామీ ఇచ్చి ఈ రోజు ఆ మాటను మర్చారు. ఖచ్చితంగా నాకు కనుక సర్పంచ్ అవకాశం ఇస్తే మరొకసారి మండలం దీక్ష కోసం నేను కూర్చుంటానని, ఖచ్చితంగా 5 సంవత్సరాల పీరియడ్లో నేను మండలాన్ని సాధించి తీరుతానని కూడా మీకు తెలియజేస్తాను. Thank you, ధన్యవాదాలు.
జై తెలంగాణ.